ఆధ్యాత్మిక సేవలో ప్రతి ఒక్కరూ పాల్గొని సమాజ సేవకు ప్రాధాన్యం ఇవ్వాలని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరం శ్రీకాంత్ రెడ్డి కోరారు. గత కొన్ని రోజులుగా ఆదిలాబాద్ పట్టణంలోని డైట్ కళాశాల మైదానంలో జరుగుతున్న విశ్వశాంతి మహాయాగాన్ని సందర్శించారు. యాగం నిర్వహిస్తున్న స్వామీజీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామిని కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం యాగ నిర్వహణ కోసం తన వంతుగా శ్రీకాంత్ రెడ్డి రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలు విరాళాన్ని అందించారు. మిగతా రోజుల్లో జరిగే కార్యక్రమాలకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని ఆయన నిర్వాహకులకు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలోని ప్రతి ఒక్కరూ దైవచింతన అలవర్చుకోవాలని, దైవచింతనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. భక్తి భావంతో సమాజంలో శాంతితో పాటు జ్ఞాన సముపార్జన సాధ్యమవుతుందని అన్నారు. ప్రతి గ్రామంలో పాఠశాల, వైద్య ఆరోగ్య కేంద్రం ఎంత అవసరమో ఆలయాల నిర్మాణం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం కూడా అంతే అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ రెడ్డి, రంజిత్ రెడ్డి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన ఆదిలాబాద్లో ఇట్లాంటి యాగాన్ని నిర్వహిస్తున్న స్వామీజీ గారికి మన ఆదిలాబాద్ ప్రజలందరము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత పెద్ద యాగం మన ఆదిలాబాద్లో జరగడం మన యొక్క అదృష్టం. ఎప్పుడు కూడా కనీవిని ఎరుగని విధంగా మన ఆదిలాబాద్లో ఇంత పెద్ద యాగం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజులలో మన ఆదిలాబాద్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి నిన్న నా దగ్గరికి వైమాధవ సేటన్న, సతీష్ అన్న, సంజయ్ అన్న, సీనన్న వీళ్ళందరూ వచ్చినప్పుడు ఇక్కడ డొనేషన్ అడిగితే నేను లక్ష రూపాయలు ఇద్దామనుకున్నా. ఈరోజు నేను యజ్ఞంలో కూర్చున్న తర్వాత లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఇద్దామనుకున్నా. నేను వచ్చినాక స్వామీజీ గారు చెప్పిండు, లోటు బడ్జెట్ ఉన్నది, మీరు రెండు లక్షల ఎనిమిది వేలు ఇవ్వాలంటే నేను మనస్ఫూర్తిగా రెండు లక్షల ఎనిమిది వేలు ఇవ్వడానికి ఒప్పుకున్నాను. రానున్న రోజుల్లో కూడా ఏ కార్యక్రమం ఉన్నా కూడా నేను ముందుంటాను. ఎందుకంటే ఇట్లాంటి అవకాశం కల్పించినందుకు నేను స్వామీజీ గారికి ఎప్పుడూ కృతజ్ఞుడై ఉంటాను. రానున్న రోజుల్లో మా ఆదిలాబాద్ ప్రజలంతా స్వామీజీ గారికి కృతజ్ఞులై ఉంటారు. జై హింద్.